ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం మార్చి 17వ తేదీ నుండి మార్చి 23వ తేదీ వరకు గల వార ఫలాల్లో కన్యారాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాన్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం కన్యా రాశి వారికి శని 6వ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంటుంది. కాబట్టి మీ మానసిక స్థితిని మెరుగుపరచుకోవడానికి ఈ సమయంలో ధ్యానం మరియు యోగా క్రమం తప్పకుండా ప్రాక్టీస్ చేయండి మరియు పాత ఆహారాన్ని నివారించండి. మీరు శారీరక శ్రమల్లో పాల్గొంటే ఈ సమయం మీకు అనుకూలమైన ఫలితాలే తెస్తుంది. ఈ వారం మీ తల్లిదండ్రుల సహాయంతో మీరు గత ఆర్థిక సంక్షోభం నుండి బయటపడగలరు. దీని కారణంగా మీరు మీ మానసిక ఒత్తిడిని వదిలించుకోవడమే కాకుండా మీ పరిస్థితిని మెరుగుపరిచిన తర్వాత మీ ప్రయత్నాల్ని సరైన దిశలో చేయడంలో కూడా మీరు విజయం సాధిస్తారు. ఈ వారం మీరు మీ పాత స్నేహితులకి లేదా సన్నిహితులకి విందు ఇవ్వవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో మీకు అదనపు శక్తి ఉంటుంది. ఇది ఏదైనా పార్టీ లేదా ఈవెంట్ ని నిర్వహించడానికి మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. ఈ వారం ప్రారంభంలో మీరు మీ ఉద్యోగంలో గొప్ప విజయాన్ని పొందుతారు. వైద్య రంగానికి సంబంధించిన వ్యక్తుల ఆదాయం మరియు సామాజిక ప్రతిష్ట రెండు పెరుగుతాయి. కళాత్మక అభిరుచుల వైపు మొగ్గు చూపుతారు. ముఖ్యమైన పనుల పట్ల ఉత్సాహంగా ఉంటారు. మీ కుటుంబంతో మీ అనుబంధం పెరుగుతుంది. ప్రత్యర్థుల్ని సులభంగా ఓడించగలుగుతారు. విదేశాలకి సెలవులకి వెళ్ళవచ్చు. మన లక్ష్యాల దిశగా పటిష్టంగా ముందుకు సాగుతాం. మీరు షేర్ మార్కెట్ ద్వారా డబ్బు సంపాదించవచ్చు. మీ విజయాల కారణంగా మీరు ఆత్మవిశ్వాసంతో ఉంటారు. అయితే కోపం మరియు పరుష పదజాలం కారణంగా మీరు ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు కలుషితమైన వాతావరణాన్ని నివారించాలి. ఇది తలనొప్పి మరియు కంటి చికాకు కలిగించవచ్చును. అవకాశవాదంగా ఉండండి మరియు అవకాశాన్ని పూర్తిగా ఉపయోగించుకోండి. ఏదైనా పెద్ద పెట్టుబడి పెట్టే ముందు దాన్ని పెట్టే ముందు జాగ్రత్తగా ఆలోచించండి. మామూలుగా కాకుండా ఏదైనా చేయడం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. మీ స్వభావాన్ని నియంత్రించుకోండి. ఇక కన్యా రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు విష్ణు సహస్రనామం జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కన్యా రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 18, 20 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.